నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వెళ్ళక ముందు ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు one sixty five square yards అండి, నూట అరవై ఐదు గజాలు, east face G plus one house అండి. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ప్లేస్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి బోరు, దాని వెనుక వాటర్ ట్యాప్ కూడా ఇచ్చారు చూడండి వాష్ ఏరియాకి. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేసు. ఫస్ట్ మనము ఫస్ట్ ఫ్లోర్ చూసి వద్దామండి. కింద లాకేసి ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్కి స్టెప్స్ అండి. ఈ స్టెప్స్కి కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. పక్కన స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారండి. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. ఈ బాల్కనీలో ఫ్లోరింగ్ చూడండి, మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు ఇదంతా కూడా. ఇది వచ్చేసి పక్కన కూడా పెద్ద టైల్స్ ఇచ్చారండి ఎలివేషన్లో. ఇది ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. ఇదే విధంగా ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి, పీవీసీ వాటితో ఫాల్ సీలింగ్ చేశారు. ఇది మెయిన్ డోరు. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి వాస్తు ప్రకారం ఉండటానికి. వెంటిలేషన్ కూడా చాలా వెంటిలేషన్ ఉంది. ఇది ఎదురుగా టీవీ షెల్ఫ్ అండి. దీని ఆపోజిట్ ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ అండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇటు వచ్చేసి మనకు షెల్ఫ్లు ఇచ్చారు. దాని పక్కనే ఇక్కడ వాష్ ఏరియా ఇస్తారండి, టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర. ఇటు వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. పూజ రూమ్ కూడా చూడండి, హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారండి. ఇది ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది కిచెన్ చూడండి. అలాగే సబ్జా కూడా ఇచ్చారు ఎక్స్ట్రా సామాన్లు అవి పెట్టుకోవడానికి. మనకు టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారండి. ఎదురుగా చూడండి మనకు టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి one sixty five square yards G plus one house అండి. ఇది వచ్చేసి మనకు డైనింగ్ హాల్ అండి. ఇది ఎదురుగా వచ్చేసి లివింగ్ రూమ్ ప్లేస్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ ఎదురుగా వచ్చేసి రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఇందులో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారు. డోర్ వచ్చేసి వాటర్ ప్రూఫ్ డోర్ ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా స్పేషియస్గానే ఉంటుంది. కలర్ మాత్రం సింగిల్ కోట్ వేసారండి.
ఇదంతా ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా టైల్స్ ఇచ్చారండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. హౌస్ అయితే చాలా బాగుంటుందండి. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. ఇందులో మాత్రం అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ మాత్రం పై వరకు పేస్ట్ చేశారండి. ఇదంతా చూడండి, ఇప్పుడు స్పేషియస్గా కనిపిస్తుంది మనకు మాస్టర్ బెడ్రూమ్. ఇందులో లో రూఫ్ కూడా ఇచ్చారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇందులో ఫ్లోరింగ్ కూడా టైల్స్ ఏనండి. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకు బోడుప్పల్కు దగ్గరగా ఉంటుందండి. చెంగిచెర్ల దగ్గరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసి కోటి అరవై లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. హౌస్ అయితే చాలా బాగుంటుంది. ఉప్పల్కి ఒక ఐదారు కిలోమీటర్లు ఉండొచ్చు, ఎగ్జాక్ట్గా చూడలేదండి. ఇదంతా కూడా మనకు బాల్కనీ అండి. ఇటు సైడ్ కూడా చూడండి, ఆ లాస్ట్కు వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైటే చేశారండి. ఇప్పుడు మనము గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దామండి. ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ ప్లేస్ అండి. ఇదంతా పార్కింగ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది పార్కింగ్ కూడా. ఎదురుగా కూడా మొత్తం పెద్ద టైల్స్ ఇచ్చారండి ఎలివేషన్లో. ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి ఇది. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ ఫ్లోర్లో కూడా మొత్తం టైల్స్ ఏనండి. ఇందులో కూడా నార్త్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఆ ఎదురుగా టీవీ షెల్ఫ్ అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి ఇది. ఇదంతా డైనింగ్ ఏరియా ప్లేస్ ఇది. ఇటు వచ్చేసి మనకు పూజ రూమును ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. ఇది పూజ రూమ్ అండి, పూజ కోసం స్పేస్ ఇది. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. మనకు ఈ ఫ్లోర్లో పార్కింగ్ ప్లేస్ ఎక్కువగా ఇవ్వటం వల్ల కొంచెం కిచెన్ కొంచెం చిన్నగా వచ్చిందండి. సబ్జా కూడా ఇచ్చారు మనకు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. ఈ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ప్లేసు. అదేవిధంగా ఈ ఫ్లోర్లో ఎదురుగా వచ్చేసి రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారు చూడండి. అదేవిధంగా ఈ బెడ్రూమ్ లాక్ లేదండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి one sixty five square yards అండి. East face G plus one house. దీని ప్రైస్ వచ్చేసి కోటి అరవై లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉందండి. ఇది బోడుప్పల్కు దగ్గరగా ఉంటుందండి.
చెంగిచెర్ల దగ్గర ఉంది. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. లోన్ కూడా వస్తుంది. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. చుట్టూ హౌజెస్ ఉన్నాయండి, ఉండొచ్చండి. రెంట్ కూడా వస్తుంది. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు, ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఉందండి. మెయిన్ డోర్ వచ్చేసి ఈస్ట్ సైడ్. చుట్టూ హౌజెసే ఉన్నాయి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. ప్లీజ్ మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇటు సైడ్ వచ్చేసి కూడా చూడండి, నార్త్ సైడ్ కూడా మనకు స్పేస్ ఉందండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఇదంతా కూడా నార్త్ సైడ్ మనకు సెట్ బ్యాక్ అండి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మనకు ఒక వాష్రూమ్ కూడా ఇచ్చారండి. ఇందులో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయిపోయిందండి, ఇంకా దీనికి డోర్ ఫిట్ చేయలేదు. అదేవిధంగా ఇటు వచ్చేసి ఇది బ్యాక్ సైడ్ అండి, అంటే వెస్ట్ సైడ్. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. చుట్టూ హౌసెసే ఉన్నాయండి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుందండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇంటి ముందు కూడా రోడ్డు థర్టీ ఫీట్ రోడ్డు అండి. అదేవిధంగా ఇప్పుడు ఈ స్టెప్స్ వచ్చేసి మనకు టెర్రస్ మీదకి అండి, డాబా మీదకి ఈ స్టెప్స్. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, eight five double zero eight five double two double seven అండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. ఇప్పుడు టెర్రస్ మీద చూపిస్తున్నాను చూడండి, చుట్టూ కూడా హౌజెసే ఉన్నాయండి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుందండి. ఉప్పల్ రింగ్ రోడ్ కూడా దగ్గరగా ఉంటుందండి. అదేవిధంగా ఈ సెకండ్ ఈ హౌస్కి జీ ప్లస్ వన్ వరకే పర్మిషన్ ఉందండి. ఇక్కడ థౌజండ్ లీటర్వి రెండు వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. Thank you అండి, thank you for watching. నమస్తే.